ప్రీవియస్ స్లైడ్లో ఎన్ని హద్దులు దాటామో చెప్తున్నాను. ఇన్ని హద్దులు దాటినందుకు ఒకటి మనకు కనపడే కాన్సిక్వెన్స్, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ప్రమాదాలు ఉన్నాయి. బట్ ఒకటి మనకు సులభంగా అర్థమయ్యే ప్రమాదము, ఉష్ణోగ్రతలు రికార్డ్ స్థాయిలో పెరిగాయి. ఇవి భవిష్యత్తులో తగ్గుతాయి అనుకోవద్దండి. సో దీనివల్ల ముఖ్యంగా అతి ప్రమాదకరమైన పరిస్థితిలో మన రైతులు, రైతు కూలీలు, పట్టణాలలో ఎవరైతే మాన్యువల్ లేబర్, కొంతమంది రిక్షాలు తోలుతున్నారు, లేకుంటే హమాలీలు ఉన్నారు, ఎవరైనా మాన్యువల్ లేబర్ చేసి బయటకు వెళ్ళి పని చేయాలనో వారందరి ఆరోగ్యాలకు చాలా పెద్ద ప్రమాదము సంభవించింది. సంభవిస్తుందని కాదు, సంభవించింది. Already we are experiencing that. So హద్దులు దాటాము, హద్దులు దాటితే పరిణామాలు ఉంటాయి కదా. సో ఒక పరిణామము ఇది, టెంపరేచర్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. శాస్త్రవేత్తలు అనుకున్న దానికన్నా వేగంగా ఈ చెడు పరిణామాలు అది పెరుగుతున్నాయి. ఇంకోటి, మన భూసారము ఏ విధంగా పోగొట్టుకుంటున్నామనే దానికి నిదర్శనం ఏంటంటే, ప్రతి సంవత్సరము భారతదేశంలో 500 కోట్ల టన్నులు మట్టి పోగొట్టుకుంటున్నాం. అంటే ప్రతి హెక్టార్ భూమిలో 16 టన్నుల మట్టి పోగొట్టుకుంటున్నాం. మట్టి అంటే ఎక్కువ దాంట్లో సాయిల్ కార్బన్. సో కర్బనము ప్రతి ఏటా మనం పోగొట్టుకుంటున్నాము. అప్పుడు ఏమవుతుంది, మన భూములు నాపరాళ్ళగా మారుతాయి, భూములు ఇసుక నేలలుగా మారుతాయి. దాంట్లో నుంచి ఏ రకమైన పంటలు కానీ ఏం పండించలేం. సో అది మన దేశంలో అతి ప్రమాదకరమైన సమస్య. సాయిల్ ఎమర్జెన్సీలో ఉన్నాం మనం. దాంతోపాటు నీటి ఎమర్జెన్సీ, వాటర్ ఎమర్జెన్సీ. భారతదేశపు జనాభా ప్రపంచ జనాభాలో చూస్తే మనము 16% మన జనాభా. కానీ ప్రపంచం అంతటా మంచినీరు ఎంతుందో దాంట్లో మన వాటా 4%. సో మన నీటి ఎద్దడి ఎంతుందో మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రపంచమంతటా కూడా సాగునీరి వాటా 70%, మిగతాది తాగడానికి ఇండస్ట్రియల్ పర్పసెస్ కోసం వాడుతుంటే, మన భారతదేశంలో సాగుకే 84% నీళ్లు వాడుతున్నాం.
సో మన మంచినీళ్ళకు కానీ మన ఇతర ఇండస్ట్రీస్ కోసం కానీ నీటి సమస్య చాలా ఉంది. ఇంకా నేను నీటి క్వాలిటీ గురించి మాట్లాడటం లేదు, క్వాంటిటీ గురించే మాట్లాడుతున్నాను. క్వాలిటీ కూడా చాలా ప్రతి సంవత్సరం కూడా అది క్షీణిస్తుంది. ఇంకోటి చాలా ముఖ్యమైన అంశము మన ఆరోగ్యాల గురించి. ఇది మనం తినే ఆహారము నాణ్యత లోపించింది, దాంట్లో రసాయన అవశేషాలు ఎక్కువ కావటం వల్ల సో మన ఆహారము వల్ల మనకు జబ్బులు వస్తున్నాయి. ఒక స్టడీ యునైటెడ్ కింగ్డమ్లో, ఆ స్టడీ ఇక్కడ ప్రజెంట్ చేశాము. ఒక 50 సంవత్సరాల వ్యత్యాసంలో, 50 సంవత్సరాల డిఫరెన్స్లో పౌష్టిక విలువలు ఆహారంలో ఏ విధంగా తగ్గిపోయినాయో అనేది ఇది ఎగ్జాంపుల్. 1940లో ఇది యునైటెడ్ కింగ్డమ్ ఇంగ్లాండ్లో అన్ని ఆహార పదార్థాలని అనలైజ్ చేశారు. తర్వాత 1991 అంటే 50 ఏళ్ల తర్వాత తిరిగి ఆ ఆహార పదార్థాలు అనలైజ్ చేస్తే వారు ఏం చెప్పారంటే, ఈ స్టడీలో వారు అన్ని ఆహార పదార్థాలను స్టడీ చేశారు. వారి కన్క్లూజన్ ఏమిటంటే ప్రతి ఆహార పదార్థములో పౌష్టిక విలువలు లోపించాయి. 10% నుంచి 100% పౌష్టిక విలువలు పోగొట్టుకున్నామని. 100% పోగొట్టుకున్నామంటే ఆ పౌష్టిక విలువ లేదు అక్కడ. సో దానికి ఎగ్జాంపుల్ ఏమిచ్చారంటే, ఒక 100 గ్రాములు మీట్ మాంసం మనము 1940లో మన పూర్వీకులు తిన్నప్పుడు ఎంత పౌష్టిక విలువ ఉన్నదో ఇప్పుడు రెండంతలు తింటే కానీ అది రాదు. అదేవిధంగా పండ్లు, అప్పుడు వారన్నీ ఎంత పౌష్టిక విలువలు వాళ్ళు తినే పండ్లతో వారికి అందుతున్నాయో అది మూడంతలు తింటే కానీ ఆ పౌష్టిక విలువలు రావు. కూరగాయలు ఐదంతలు. ఇవన్నీ తినలేం కాబట్టి క్యాప్సూల్స్ తీస్తున్నారు. ఇది మ్యాగ్నీషియం లేదు నీకు, ఐరన్ లేదు, జింక్ లేదు, ఎందుకంటే మన ఆహారంలో అది లేదు కాబట్టి. ఇదే చెప్తుంది, మన కూరగాయలలో కాపర్ 76% లోపించిందని, కాల్షియం 46% లోపించింది. సో ఒక వయసు దాటితే కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకోమంటారు, పిల్లలకి తీసుకోమంటారు. ఒక వయసు దాటినాక కాల్షియం ట్యాబ్లెట్స్, ఐరన్ ట్యాబ్లెట్లు, మెగ్నీషియం, ఇవన్నీ పేర్లు కూడా మీరు కరోనా కంటే ముందు వినిండరు.
జింకు, మ్యాగ్నీషియం, అప్పుడు అవన్నీ లోపం, అప్పుడు తెలిసింది మనకు లోపిందని. ఇది ఎప్పటి నుంచో మనం తినే తిండిలో ఈ పౌష్టిక విలువలు లేవు కాబట్టి మన శరీరంలోకి రావు. ఇంకోటి, డాక్టర్స్కి ఇంతవరకు పూర్తిగా అర్థం కావటం లేదు కాపర్ ఏం చేస్తుంది మన శరీరంలో. కొన్ని అర్థమైనాయి, చాలా వరకు అర్థం కాలేదు. సో ఇది ఒక గొప్ప ప్రమాదము మన ఆరోగ్యాలు. అంటే ఒకవైపు రసాయనాల వల్ల, రసాయన అవశేషాల వల్ల మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఇంకోవైపు అవసరమున్న పౌష్టిక విలువలు లేనందుకు మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. మరియు కొన్ని రాష్ట్రాలలో మన తిండి గింజల్లో ఈ హెవీ మెటల్స్ ఎక్కువ ఉండడం వల్ల బీహార్, బెంగాల్, అస్సాం వారి రైస్లో, బియ్యంలో ఆర్సెనిక్ ఉంది. పంజాబ్లో వారి గోధుమల్లో ఆర్సెనిక్ ఉంది. సో మూడు విధాలుగా మనము మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఒకటి, రసాయన అవశేషాలు మన ఆహారంలో ఎక్కువైనాయి. రెండోది, మన వ్యవసాయ విధానం వల్ల మొక్క తనకు కావాల్సిన పౌష్టిక విలువలను భూమి నుంచి తీసుకోలేకపోతున్నది. మూడోది, తనకు అవసరం లేని కొన్ని నష్టం చేసే పదార్థాలని ఎక్కువ మోతాదులో తీసుకుంటా ఉంది. సో ఇవన్నీ కూడా మనకు జరిగే నష్టాలు ఇవి. సో మీకు 9 హద్దుల గురించి స్లైడ్ చూపించాను. వారు తిరిగి జర్మనీలో ఇన్స్టిట్యూట్ ఉంది, పోట్స్డామ్ ఇన్స్టిట్యూట్. వారు 2024లో, సో ఇప్పుడు నేను మీకు చూపించేది లేటెస్ట్ పిక్చర్, మన ప్లానెటరీ బౌండరీస్ ఏ స్థాయిలో ఉన్నాయని. సో మీరు చూస్తే అన్నీ ప్రమాద స్థాయిలోనే ఉన్నాయి, ఒక 3 కూడా బార్డర్లో ఉన్నాయి. అదేదో చాలా సురక్షితంగా ఉన్నామని అనుకోవద్దండి. సో ఫస్ట్ మనము మన వాస్తవ పరిస్థితులు ఏమిటి, ఇది మనకన్నా మన పిల్లలు దీన్ని ఎక్స్ట్రీమ్ ఫామ్స్లో వారు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇది మన మనం ఎదుర్కొంటున్న సమస్యలు, మన వచ్చే తరాలు ఎదుర్కొన్న సమస్యలు ఇవి. ఇన్ని రకాల ఎమర్జెన్సీస్ ఉన్నాయి. వీటి ప్రభావం వల్ల రైతులు ఎవరైతే రసాయన వ్యవసాయం చేస్తున్నారో ప్రతి సంవత్సరము వారి ఖర్చులు పెరుగుతున్నాయి. తర్వాత వారి పంటలు ప్రకృతి వైపరీత్యాలు తట్టుకోలేకపోతున్నాయి. నీటి ఎద్దడి పెరిగే కొద్దీ రసాయన వ్యవసాయంలో పండించే పంటలు సరైన ఫలితాలు ఇవ్వలేకపోతున్నాయి. వీటన్నిటి వల్ల కూడా రైతుకి ఖర్చులు పెరుగుతున్నాయి. మనం చూసాం ఈ సంవత్సరము మిర్చి రైతులు ముఖ్యంగా పల్నాడు, ప్రకాశం, గుంటూరు ఒక్కొక్కరు దాదాపు 80,000, 1,00,000 రూపాయలు పురుగు మందులను ఖర్చు పెట్టినా కూడా పంటని వారికి అనుకున్నంత దిగుబడి రాలేదు. సో ఖర్చులు పెరుగుతున్నాయి, నికర ఆదాయం తగ్గుతున్నది, తినే ఆహారం వల్ల ఆరోగ్యం చెడిపోతూ ఉంది. మరియు ప్రకృతిని మన వ్యవసాయం వల్ల ఇంకా ఎక్కువ హాని మనం కల్పిస్తున్నాం. సో ఇవి వివిధ ఎమర్జెన్సీ సిచ్యువేషన్. సో దీనికి పరిష్కార మార్గము మన ప్రకృతి వ్యవసాయము ఏ విధంగా దీనికి పరిష్కార మార్గమును నెక్స్ట్ సెక్షన్లో తెలియజేస్తాను.